Welcome to Dileep AtoZ videos. చూసారు కదా ఫ్రెండ్స్, మోతుగూడెం వాటర్ ఫాల్స్ అయితే ఎలా వస్తుందో. ఇదే కాకుండా కిందకి అలాగే ఉంటది, పై నుంచి కూడా అలాగే వస్తుంది. యాక్చువల్గా ఇక్కడ తీయడానికి కుదరలేదు, పై నుంచి వీడియో అయితే తీశాను. చూడండి, వేరే లెవెల్ అనమాట, వర్ణాతీతం. మోతుగూడెం water falls. Friends, back side చూశారు కదా వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. అలాగే ఏంటంటే వాటర్ ఫాల్స్ టూ అనమాట ఇది. మొదటి వాటర్ ఫాల్స్ వచ్చేసరికి ఏంటంటే క్లోజ్ చేశారు. ఇంకా మేము కూడా ఇది కూడా క్లోజ్ చేసేస్తారేమో అనుకునే వచ్చాం. కానీ ఇక్కడ ఎవరో దీన్ని మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఎవరు లేరు. కింద వాటర్ ఫాల్స్ అయితే మెయింటెనెన్స్ చేసే వాళ్ళు ఉన్నారు. కింద వాటర్ ఫాల్స్ చాలా బాగుంటుందంట, కానీ క్లోజ్ చేశారుగా. మాకైతే ఇవాళకి ఈ వాటర్ ఫాల్స్ అయితే సాటిస్ఫాక్షన్ చేసుకున్నాం. తులసిపాక అనే గ్రామంలో అడవి సంపద ఉంటుంది అనమాట. ఇక్కడ అడవి ప్రాంతాల్లో పండేవన్నీ ఉంటాయి, కరక్కాయలు ఇటువంటివన్నీ, ఎప్ప పువ్వు.
ఇప్ప నూనె అండి, ఇప్ప నూనె, ఇప్ప పువ్వు తెలుసా? నూనె పూజలకు వాడతారు, మసాజ్ వాడతారు, కర్రీస్ వండుకుంటారు. నూట
మిరియాలు లేవు.
దానికి గ్యాస్ కాదు, గ్యాస్ ట్రబుల్ ఉందనుకోండి, నలగొట్టుకొని నీళ్ళు వేసుకుని నీళ్ళు అయితే గ్యాస్ ట్రబుల్ పోతుంది, కడుపు ఉబ్బరం గ్యాస్ ట్రబుల్ తగ్గిపోతుంది. ఇవి ఇవి నాలుగు రూపాయలు నలగొట్టి
పావుతకు ఏడు గంటలకి మధ్యాహ్నం కూడా భోజనం చేయాలి. డైరెక్ట్గా ఇక్కడ ఫుడ్ తినేద్దామని రెడీ అయిపోయాం. స్నేహ రెస్టారెంట్ అంట, డాక్టర్ గారు సజెస్ట్ చేశారు, చాలా బాగుంటుందని. తిని చూడు, తర్వాత తిను.
అండి Veg bagara rice sir, chicken fry అండి, చికెన్ చికెన్ బిర్యానీ అండి.
బగారా రైసా? Okay ఓకే.
అదే దీనికి ఇంకో పేరు ఉంది, రాజుగారి కోడి పలావ్ అంటారు సార్ ఇది.
చిట్టి ముచ్చ. ఇంకేముంటాయి మీ దగ్గర?
సార్ మటన్ బిర్యానీ ఉంటుందండి, ప్రాన్స్ బిర్యానీ ఉంటుంది, బ్యాంబూ చికెన్, బ్యాంబూ బిర్యానీ, రాజుగారి కోడి పలావ్,
మటన్ ఉంటుందండి, ప్రాన్ ఉంటుందండి.
ఇంకేముంటాయి మీ దగ్గర?
bagara rice, chicken fry,
ఇంతేనా? ఈ మూడేనా?
bamboo chicken, bamboo biryani, chicken chicken, chicken sixty five, R R chicken, chicken popcorn అన్నీ ఉంటాయండి.
starters ఏముంటాయి? అది పాట్ బిర్యానీ, అది అది కూడా అవైలబుల్గా ఉంటుందా?
పాట్ బిర్యానీ
టైం పడుతుందా?
చేస్తారండి ప్రత్యేకంగా. చికెన్, మటన్, ప్రాన్స్ దేనికి అది ఐటమ్.
మిక్స్ చేసి పెడతారా? ఆహా, దేనికి
ఉంటుందండి, మష్రూమ్, బేబీ, మూడు రకాలు ఉంటాయండి. మూడు అలా ఉంటుందండి.
అన్ని ట్రైలు. అలాగే అలాగే. ఇంకా చిట్టు ముత్యాల రైస్, బగారా రైస్ చెప్తే భాస్కర్ అన్న ఏమో వెజ్ బిర్యానీ చెప్పు. ఆటగాడు ఆటగాడే. చిట్టు ముత్యాల రాజుగారి బిర్యానీ.
నువ్వేంటి?
దీనికి ఎలా ఉంది ఘాటు?
ఏం లేదు,
చికెన్
బాగుంది, నార్మల్గా.
ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాము. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ప్రయాణం ఎక్కడికో ఏంటనేది, ఎక్కడికేం కాదు, డైరెక్ట్ మన ఇల్లుకి వెళ్తామే. ఎగ్జామ్ కొట్టడమే ఏలూరు వరకు. ఫుడ్ అది బాగానే ఉంది కానీ బాగా ఘాటు ఎక్కువైపోయింది, గోప పగిలిపోయింది ఒక్కొక్కడికి.